H D C local news కి స్వాగతం. హుస్నాబాద్లోని పదిహేడవ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కేడం లింగమూర్తికి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ పదిహేడవ వార్డులో నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే కేడం లింగమూర్తి చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ అదేవిధంగా హుస్నాబాద్ మున్సిపాలిటీలో ఉన్న ఇరవైకి ఇరవై స్థానాలు గెలిపించి ఆశీర్వదించాలని కోరారు. హుస్నాబాద్లో ఎక్కడికి వెళ్లినా అభివృద్ధి స్పష్టంగా కనిపిస్తుందన్నారు. శాతవాహన యూనివర్సిటీ, ఇంజనీరింగ్ కాలేజ్, రెండు వందల యాభై పడకల ఆసుపత్రి, ఇండస్ట్రియల్ పార్క్, గౌరవెల్లి ప్రాజెక్ట్ నిర్మాణం, అర్బన్ ఫారెస్ట్ పార్క్, రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాలు, పట్టణ సుందరీకరణ, చెరువుల అభివృద్ధి, మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి సెట్విన్ ద్వారా శిక్షణ, Young India Integrated Residential School, ఏటీసీతో పాటు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, రేషన్ కార్డులు, సన్న బియ్యం, ఇందిరమ్మ ఇల్లు, సన్న వడ్లు బోనస్, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, రైతు భరోసా, రైతు రుణమాఫీ ఇలా ఎన్నో పథకాలు అమలు చేస్తున్నామని, ఇరవై మంది అభ్యర్థులను గెలిపించి నన్ను ఆశీర్వదించి పది సంవత్సరాల అభివృద్ధి రెండు సంవత్సరాల్లో జరిగిందని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి నాకు అండగా ఉండాలని కోరారు.
పదిహేడవ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కేడం లింగమూర్తి గారి చేతి గుర్తు మీద పదకొండవ తారీఖున జరిగేటువంటి పోలింగ్ రోజు ఓటు వేసి గెలిపించమని మీ అందరినీ హృదయపూర్వకంగా ప్రార్థిస్తా ఉన్నాను. ఈరోజు హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో ఇరవై మున్సిపాలిటీ వార్డులు ఉన్నాయి. ఇరవైకి ఇరవై కాంగ్రెస్ గెలవాలని, ప్రజలు అభివృద్ధికి ఓటేయాలని, అభివృద్ధిని కొనసాగించాలని ఆలోచించే ప్రతి వ్యక్తి ఎక్కడికి ప్రచారానికి వెళ్ళినా అభివృద్ధి స్పష్టంగా కనబడతా ఉంది. అటు శాతవాహన కాలేజ్ ఇంజనీరింగ్, ఇటు రెండు వందల యాభై పడకల ఆసుపత్రి పీజీ కాలేజ్, అటు ఎల్లమ్మ చెరువు, కొత్త చెరువు, పల్లె చెరువు, కరీంనగర్కు నాలుగు లైన్ల రహదారి, అదేవిధంగా ఇంకా అనేక కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. నగర సుందరీకరణతో పాటుగా సెట్విన్ ద్వారా ఉపాధి అవకాశాలు, విద్యాలయాల ఏర్పాటు, ఇలా అదేవిధంగా ఇండస్ట్రియల్ పార్కు, గౌరవైన ప్రాజెక్టు నిర్మాణంతో సహా ఇన్ని జరుగుతున్న సందర్భాల్లో మరింత ఉత్సాహాన్ని, ఇంకా కష్టపడి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆలోచన కలిగించే విధంగా మరి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని హుస్నాబాద్ ఓటర్లందరికీ కూడా కోరుతా ఉన్నా. దయచేసి తప్పకుండా నా విజ్ఞప్తిని మన్నించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పటికే ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగానో, ఒక అక్క చెల్లె బస్సులు ఉచితంగా తిరగడమో, ఇందిరమ్మ చీరలో లేదా ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, సన్న బియ్యమో, రైతు భరోసానో, రైతు రుణమాఫీయో లేదా ఇలా రైతులకు బోనసో ఏదో ఒక కార్యక్రమం ద్వారా లబ్ధి పొందడం, డెబ్బై వేల కుటుంబాలు తెలంగాణలో నూతనంగా ఉద్యోగాలు పొందడం, మహిళలు వడ్డీ లేని రుణాన్ని పొందడం, విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి ప్రభుత్వంలో. ఇంకా హుస్నాబాద్ ఇతర నగరాలతోటి పోటీ పడే విధంగా ఎదగడానికి మీ ఆశీర్వచనం అవసరం ఉంది. నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, ఆశీర్వచనం ఇవ్వండి. హుస్నాబాద్ అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఓటరు నన్ను బలపరచండి. ఇరవై మంది అభ్యర్థులు గెలిపియమని సందర్భంగా కోరుతా ఉన్నా. తప్పకుండా ఒక పది సంవత్సరాలుగా ఉన్నటువంటి వ్యవస్థ ఈ రెండు సంవత్సరాల్లో హుస్నాబాద్ ఒక్కసారి మీరు పరిశీలించినట్టయితే మీరు నిజంగా మార్పు జరుగుతా ఉంది, మార్పు జరిగేది ఉంది. మార్పు జరగాలని కోరుకునే ప్రతి వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపియాలని కోరుతూ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. చేతి.